ఉదయం న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ హారిక. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఆరవ రోజు సమ్మె శిబిరం వద్ద కార్మికులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి తెలకపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, పారిశుద్ధ కార్మికుల గత ఆరు రోజులుగా సమ్మె చేస్తుంటే ప్రభుత్వానికి చీమ కొట్టినట్లుగా ఉందని, వారి సమస్యలు పరిష్కరించకపోతే రెండు మూడు రోజుల్లో పరిష్కరించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు, ఇంజనీరింగ్ కార్మికుల రిటైర్మెంట్ బెనిఫిట్స్, సమ్మె కాలపు వేతనాలు వెంటనే అమలు చేయాలని, ఎటువంటి నిబంధన లేకుండా తల్లికి వందనం, సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆ ప్రాంతంలోని వ్యాపారస్తులు సమ్మె శిబిరానికి సహకరించాలని ఆయన యజమానులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు రమేషు, ప్రతాపు మధుసూదన్ రావు, గాలి పవన్ కుమార్, నాగుల్ మీరా, కాందగుంట నాగేశ్వరరావు, రమేష్, కొక్కెర శ్రీనివాసరావు, పారిశుద్ధ కార్మికులు కుంభకొండలు, గుంటి నాగేశ్వరరావు, కంప సాగర్ బాబు, కోడి రెక్క మేరమ్మ, మార్తమ్మ, కంప చిన్న వీరమ్మ, ఎదురు లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మా కష్టాలన్నీ తీరుతారని, మా కోరికలన్నీ తీరుతారని మేము అనుకుంటున్నాం. మేము గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు. మా జీతాలు మాకు కనీసం వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. షాపులోళ్ళు కూడా మా మీద దయ ఉంచి మేమేదో మా జీతాల కోసం, పట్టతిప్పల కోసం మేము కార్మికులం చేస్తున్నాం. మమ్మల్ని ఎవరు ఏమీ ఇబ్బంది పెట్టరు.
నేను గత పద్నాలుగు పది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఇంజనీరింగ్ కార్మికులుగా పనిచేస్తున్నాను కార్మికులుగా పనిచేస్తున్నాను. అయినా కానీ మాకు జీతాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇంతవరకు మాకు మేము చేస్తున్న పని వాళ్ళకి రాయలేదు. తప్పకుండా మాకు జీతాలు పెంచాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఆప్కాస్ ఒకవేళ అయితే పర్మనెంట్ చేయాలి అనేది మా ఉద్దేశం. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని ప్రభుత్వం వారు స్పందించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మొగిలి వెంకటేశ్వరరావు. నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ పనిచేస్తున్నాను. అవుట్ సర్వీసింగ్గా చేస్తున్నాను. ఏళ్ల తరబిగా పనిచేస్తున్న ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళ ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి కానీ, అవుట్ సర్వీసింగ్ సెక్షన్ వాళ్ళకి కానీ జీతాలు తక్కువగా ఉండటం వల్ల సమ్మె చే సమ్మె చేస్తున్నాము. మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
మేము పిడుగురాళ్ల మున్సిపాలిటీలో చాలా వేల తరబడి ప- వర్క్ చేస్తున్నాం. ఇంజనీర్ వర్క్, ఇంజనీరింగ్ సెక్షన్లో వాటర్ సప్లైలో వర్క్ చేస్తున్నాం. ఈ రోజు మాకు సమ్మె కా- సమ్మె చేస్తున్నాం. మేము జీతాలు చాలీ చాలని జీతాలతో, పదమూడు వేల రూపాయల జీతాలు వస్తూ చాలీ చాలకుండా చాలా జీవనం చాలా చాలా కష్టంగా ఉంది. కనుక మా పైన దయ, ప్రభుత్వం దయించి మాకు ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేల రూపాయల జీతం పెంచాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు పిడుగురాళ్ల మున్సిపాలిటీకి ఉత్తమ అవార్డు వచ్చింది. మేము పని చేయబట్టే కదా ఉత్తమ అవార్డు వచ్చింది. కనుక మమ్మల్ని కొంచెం గమనించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగనే వ్యాపార సంస్థ వాళ్ళు మమ్మల్ని ఇక్కడ నుంచి టెంట్ తీసేయమని బెదిరిస్తున్నారు. వాళ్ళు కూడా కొంచెం మా యందు దయ చూపి మా టెంట్ వేయడానికి కొంచెం సానుకూలంగా మాకు వ్యవహరించాలని కోరుకు కోరుతున్నాము.